786 News Channel Media. Your voice, our report.
4 నెలల క్రితం.
ఇదే లోపల చేస్తామా ఏనన్నా?
మున్సిపల్ శాఖ మంత్రి తన సొంత ఇలాకాలో దౌర్జన్యంగా ఈరోజు దమనకాండ సృష్టించి మున్సిపల్ కార్మికుల మీద, ఆప్కాస్ ఉద్యోగుల మీద తీవ్రమైనటువంటి దమనకాండ సృష్టించారు. చిన్న సమస్యలే, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలే ఈరోజు మేము అడుగుతున్నాం. కొంచెమ్మ కోరికలు అడగలేదు. మగ పోలీసులను పెట్టి మహిళలని కూడా చూడకుండా దాష్టికాన్ని ఇక్కడ సృష్టించారు. నూతన పాలక వర్గం అని చెప్పి మేయరు, డిప్యూటీ మేయర్ ఉన్నటువంటి ఇన్ఛార్జి మేయరు ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నాడు. ఈ ఉద్యోగులు లేకుండా, ఈ కార్మికులు లేకుండా జరుగుతుంది.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.